అందరికి ఈ రోజు ఎంత భయంకరమైన న్యూస్ చదివినా అంటే మన తెలంగాణలోనే నాన్న ఇది. నిజంగా అది చదివినంత సేపు నా కళ్ళ బట్టి నీళ్ళు ఆగలేదురా. మీకు చెప్తూ ఉంటే కూడా నాకు దుఃఖం ఆగట్లే. ఇది నిజంగా చెప్తున్నా. ఇది మహబూబ్ నగర్ లో జరిగింది నాన్న. భార్యాభర్తలు ఇద్దరు. ఆయనే పత్తి మిల్లుల్లో ఇల్లునో జాబ్ చేస్తాడట. అది కంపెనీ తీసేసిర్రట. ఇక ఉపాధి లేదు వాళ్ళకి. ఇద్దరు కొడుకులట, ఎనిమిదేళ్ల కొడుకు మళ్ళీ నాలుగేళ్ల పిల్లోడేమో ఉన్నాడట. ఇక ఈ ఆడోళ్ళు ఎట్లుంటారు, ఈ దరిద్రం ఉండాలి కొందరు ఎట్లుంటారంటే మొగడు సంపాదిస్తేనే మొగడు అంటాడు. జర ఏమైనా సంపాదన కాడ ఇట్లా తేడా వచ్చిందంటే నువ్వు వద్దని చెప్పి వదిలిపెట్టిపోతారు. అది కూడా గిట్లనే భర్తతోటి పంచాయతీ పెట్టుకొని చిన్న కొడుకుని తీసుకొని వదిలిపెట్టి పోయింది పెద్ద కొడుకుని. పెద్ద కొడుకుకు హ్యాండిక్యాప్డ్, ఆ పిల్లోడికి మానసిక ఎదుగుదల లేదట, ఆరోగ్యం మంచిగా ఉండదట. ఆ పిల్లోని మాత్రం భర్తకు అప్పచెప్పిపోయింది. అసలు నువ్వు తల్లివే నానే, అసలు నువ్వు ఎక్కడున్నా నిన్ను మాత్రం నిజంగా కొట్టాలే నిన్ను. నిజంగా దాన్ని ఎట్లా కొడితే బాగుండు అనిపించింది నాకైతే. ఈయన పాపము ఈ పిల్లోడికి హాస్పిటల్ ఖర్చులకు వాటి వీటికి డబ్బులు కావాలి కదా, తినడానికి కావాలి కదా. ఆడ కంపెనీ లేదు, ఉపాధి లేదు. ఈయన హోటళ్ళల్లో చిప్పలు కడుక్కుంటా వచ్చిన సంపాదనతోటి ఈ కొడుకును బాగు చేయించడానికని ఆయనే మొత్తం హాస్పిటల్కు పిల్లోడు మందులకే పైసలు సరిపోకపోతుండేనట. సాలి సాలని తిండి తినుకుంటా ఈ నాలుగు రోజుల ముందు హాస్పిటల్కే పైసలు మొత్తం అయిపోయినాయంట. నాలుగు రోజుల నుండి వాటర్ తాక్కుంటూనే ఉన్నారట తండ్రి కొడుకు. ఆ పిల్లోడు ఇక ఆకలికి ఇక ఆ పిల్లోడు చనిపోయిండు. ఆ పిల్లోడు తిండి లేక చనిపోతే ఆ తండ్రి దానం చేయడానికి కూడా ఆయన దగ్గర పైసలు లేకపోతే కొడుకుల్లా ఎత్తుకొని శ్మశాన వాటిక పోయి అక్కడ కూర్చున్నాడట, పైసలు నువ్వు ఎట్లా చేయాలని చెప్పేసి అని. అప్పుడు అందరికి ఎవరికో అందరికి తెలుస్తుంది కదా నాన్న. తెలిస్తే అప్పుడు వచ్చి అందరు వచ్చి సాయంత్రం ఏడు గంటలకేమో తెలిసినాక, పొద్దున చనిపోతే సాయంత్రం ఏడు గంటల దాకైనా శ్మశాన వాటికల్ని కొడుకుని ఇట్లా పట్టుకొని కూర్చున్నాడు. ఆ ఫోటో పెడతా చూడండి మీకు, కాకపోతే బ్లర్ చేసి పెడతా. వాళ్ళు వచ్చి అప్పుడు ఆ పిల్లోని ఖననం చేసిరట అందరు తలా ఇంత పైసలు వేసుకొని. గవర్నమెంట్ మీరు ఉచిత బస్సులు తొక్కలో పథకాలు పెట్టకండి. మీరు పిచ్చి పథకాలు, పనికిరాని పథకాలు, తులం బంగారం ఉంటే ఇదంటే అదంటే. కానీ ఇలాంటి పేదవాళ్ళు ఎంతో మంది ఉన్నారు, వీళ్ళకు ఉపాధి కల్పించండి. ఇలాంటి పిల్లల్ని ఆదుకోండి, ఇట్లా మానసిక వికలాంగులను ఆదుకోండి. ఇలా పిల్లోడు నీళ్లు తాగి తిండి లేక నాలుగు రోజుల నుండి వాటర్ తాగి చనిపోయిండే ఆ పిల్లోడు. ఎందుకు ఈ ప్రభుత్వాలు ఉండి మీరు అన్ని మాటలు చెప్పడం కాదు, మీరు స్టేజీల మీద ఉండి. కానీ ఇలాంటి పేదవాళ్ళు చాలా మంది ఉన్నారు, చాలా మంది ఇట్లా బాధలు పడే వాళ్ళు ఉన్నారు. మీరు ఆరోగ్యము, పిల్లలకు ఇట్లా వైద్యము గివి చూడండి. నీ తొక్కల ఉచిత బస్సులు ఎందుకు, ఎవరి కోసం పెట్టిరు ఉచిత బస్సు? మీరు ఆడోళ్ళు బరిదగించి తిరుగుతున్నారు అటు ఇటు, తెలుసా? మీరు కోపం తెచ్చుకున్నా సరే ఆడోళ్ళకు నేను చెప్తున్నాను.